హాయ్ అండి, నమస్తే. Welcome back to five star Ruchulu. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. ఈరోజు అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన పరమాన్నం తయారు చేసుకుంటున్నామండి. చాలా చాలా ఈజీగా అంతే టేస్టీగా తయారు చేసుకుంటున్నాం అమ్మవారికి నైవేద్యం. మరి ఎలా తయారు చేసుకోవాలో, కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దామా? ముందుగా ఒక కప్పు రైస్ తీసుకొని, అలాగే ఒక పావు కప్పు సగ్గుబియ్యం కూడా తీసుకొని రెండు మూడు సార్లు వాష్ చేసుకొని, పరమాన్నంలోకి సగ్గుబియ్యం చాలా చాలా బాగుంటాయండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత చిక్కటి పాలు ఒక హాఫ్ లీటర్ పోసుకోవాలి. కొద్దిగా కూడా వాటర్ పోసుకోకూడదు. ఇలా పాలతోనే అన్నం ఉడికించడం మూలంగా పరమాన్నం అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా పాలు పోసుకొని స్టవ్ మీద పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని ఒక పది నిమిషాలు దా ఉడకనివ్వాలండి. రైసు చూసారా ఎంత బాగా ఉడికిపోయిందో, సగ్గుబియ్యం రైసు ఎంత బాగా ఉడికిపోయినాయో. ఇప్పుడు ఒక కప్పు బెల్లం తీసుకొని వేసుకోవాలి. ఇలా బెల్లం తురుముకోవడం మూలంగా ఉండలు కట్టకుండా చక్కగా తొందరగా కరిగిపోతుంది. ఇలా బెల్లం అంతా కరిగిపోయిన తర్వాత ఒక స్పూన్ యాలక్కాయ పొడి వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇప్పుడు వేరే స్టవ్ వెలిగించుకొని గిన్నె పెట్టుకొని అందులో రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకున్న కొబ్బరి ముక్కలు దోరగా వేయించుకొని తర్వాత జీడిపప్పు కొబ్బరి వేయడం వల్ల చాలా దోరగా వేయించుకోవాలి.
పరమాన్నంలోకి ఇలాగే టేస్టీగా ఉంటుందండి.
పరమాన్నం అనేది చాలా చాలా బాగుంటుంది. అంతే, వేగిపోయిన తర్వాత ఇలా దోరగా వేగిన తర్వాత పరమాన్నంలో వేసేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా ఐదే నిమిషాల్లో ఎంత తొందరగా అయిపోయిందో. అమ్మవారికి నైవేద్యం రెడీ అయిపోయిందండి. అంతే, ఓ గిన్నెలో తీసుకొని అమ్మవారికి నైవేద్యం పెట్టుకోవడమే. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా కుదిరిందో కామెంట్ చేసి చెప్పండి. అందరికీ శ్రావణ మాసం శుభాకాంక్షలు అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.